వ్రాత ప్రతి ఉన్న రాజ్యాంగం మనది. పెద్ద పెద్ద దేశాల్లో కూడా రిటర్న్ కాన్స్టిట్యూషన్ లేదు. కొన్ని కొన్ని పాయింట్స్ వరకు ఉన్నాయి. అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని కొన్ని పాయింట్స్ వరకు వాళ్ళకి రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఉంది. లండన్, ఇతర దేశాల్లో కూడా, యూకే, ఇతర దేశాలు అందరూ కూడా ప్రపంచ వ్యాప్తంగా కూడా, ఆస్ట్రేలియా కానీ అన్ని దేశాల్లో కూడా కొంచెం కొంచెం వరకే పెట్టుకున్నారు. మొత్తం అన్ని రంగాల్లో అన్ని విధాల అందరినీ కూడా 414 భాషలున్న దేశం, ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్న దేశం, ఎన్నో మతాలున్న దేశం. యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు. అందరూ కూడా వచ్చేటప్పటికి I may be Hindu, he may be Muslim, he may be Christian, he may be Buddhist, he may be Sikh, he may be otherwise, అందరూ వచ్చేటప్పుడు నేను భారతీయుణ్ణి, నా దేశం భారతదేశం అనే గొప్పతనాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటిన భారతదేశ రాజ్యాంగం చాలా ఉత్తమమైందని చెప్పడానికి కూడా చాలా గర్విస్తున్నాను. యాజ్ అన్ ఇండియన్ సిటిజన్ నేను చాలా గర్వపడుతున్నా ఇటువంటి రాజ్యాంగం నాకు ఉన్నట్టు. అందరూ సమానమే, ఇక్కడ పేద తేడా లేదు. కోటీశ్వరులు కూడా అంబానీలు కానీ ఆదానీలు, ఇప్పుడు వార్తల్లో వ్యక్తి ఆదానీలు కానీ వాళ్ళకి ఒకే ఓటు, రోడ్డు పక్కన చెప్పులు కొట్టుకునే కార్మికుడు కూడా ఒకే ఓటు. అటువంటి గౌరవాన్ని ఇచ్చింది ఈ రాజ్యాంగం అని చెప్పి కూడా తెలియజేస్తూ, అటువంటి భారతదేశ రాజ్యాంగం మన దేశానికి మనం కలిగి ఉండటం కూడా మనం ఎంతో ప్రతి పౌరుడు కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గర్వించదగ్గాలని చెప్పి కూడా, గర్వించదగ్గ విషయం అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా వీధి వీధిన వాడ వాడలా ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ప్రపంచ వ్యాప్తంగా కూడా భారతీయులందరూ కూడా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు, గర్వపడుతున్నారు. ఈ రాజ్యాంగం నాది, I'm an Indian. ఆనాడు ఏదైతే మేధావులందరూ కూడా భారతదేశ స్వాతంత్రం కోసం అసూలు బాసిన వాళ్ళు ఎందరో ఉన్నారు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, రక్తార్పణం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, జైలుకి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, భార్య బిడ్డలను పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరూ త్యాగ ఫలితమే మనకి స్వాతంత్రం లభించింది. ఆ స్వాతంత్రం వచ్చిన దానికి ధీటుగా ఈరోజు ఒక 1949 నవంబర్ 26న ఒక రాజ్యాంగాన్ని కూడా మనం రచించుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని రాయటానికి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆ అవకాశాన్ని ఇచ్చింది కూడా మన భారతదేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ, భారతీయులుగా మనందరం కూడా మరొక్కసారి పునరంకితమై ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి.
భారత రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్న ఈరోజు పవిత్రమైన రోజుగా రాబోయే సంవత్సర కాలం కూడా భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఈ విషయాలన్నిటి మీద కూడా దేశవ్యాప్తంగా చర్చ జరగాలని, చర్చిలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని 125వ పుట్టినరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125వ పుట్టినరోజు సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం, కూటమి ప్రభుత్వం అటు కేంద్రంలో రాష్ట్రంలో ఈరోజు ఈ కార్యక్రమంలో అటు పార్లమెంట్లో అక్కడ కూడా జరుగుతూ ఉంది. అట్లాగే అమలు చేసుకున్న ఈ దినాన్ని గౌరవించుకుంటూ మరి పెద్దలు ఎవరైతే రాజ్యాంగ నిర్మాతగా, చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో వందల మంది సభ్యులు అందరూ కూడా దగ్గర దగ్గర 15 మంది మహిళలు కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారు. ఎన్నో వేల కులాలున్న ఈ దేశంలో, ఎన్నో మతాలు జాతులు అన్న ఈ దేశంలో అందరం కూడా కలగలిపింది మరి ఈ రాజ్యాంగం. అందరినీ ఒక జాతిగా నిలిపింది ఈ రాజ్యాంగం. మనం ఈరోజు అందరం కూడా ఒక జాతిగా నిలిచి ఒక దేశంగా ఇంత పటిష్టంగా ఈ దేశం ప్రపంచంలోనే 2-3 స్థానాల్లోకి రాబోతున్న మన భారతదేశం ఇంత గొప్పగా నిలబడిందంటే కారణం ఈ రాజ్యాంగం, ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం. మీది ఒక దేశం, మళ్ళీ మీరు మమ్మల్ని పరిపాలించుకుంటారా, మీకేం తెలుసు, మీకు రాజ్యాంగం ఉందా అనే చర్చ జరిగిన ఆ రోజుల్లో మన పెద్దవాళ్ళు, స్వతంత్ర సమరయోధులంతా కూడా 1-2 సార్లు రాజ్యాంగాన్ని రాసినప్పటికి కూడా దాని మీద ఇంకా చర్చ జరగాలనే లోతుగా ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న పెద్దలందరూ కూడా కలిపి రాజ్యాంగ పరిషత్ అంతా కూడా నిర్ణయం తీసుకొని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు ఆ రోజు భారత రాష్ట్రపతిగా, మొట్టమొదటి భారత రాష్ట్రపతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మహానుభావుడు ఆయన ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి స్వశక్తితో మన దేశ విదేశాల్లో చదువుకొని ఆయన నాయకత్వంలో, ఆయన సారథ్యంలో ఈ రచన జరగాలని ఈ మహానుభావులు పెద్దలందరూ కూడా కలిసి ఈ రాజ్యాంగాన్ని రచించారు. దాన్ని రాజ్యాంగ పరిషత్ సభ్యులుగా ఆ రోజు మన రాష్ట్రం నుంచి కూడా నీలం సంజీవ్ రెడ్డి గారు, ఎన్జి రంగా గారు, మోటూరి చాలామంది పెద్దలందరూ కూడా మన ఆ రోజు ఆ సభ్యులుగా పరిషత్తులో ఉన్నారు. అందరూ కలిసి తీసుకున్న నిర్ణయాలు మరి ఆ రోజు ఈ అమల్లోకి వచ్చిన రాజ్యాంగం జనవరి 26న మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటా ఉన్నాం. 1947 ఆగస్టు 15 మనకు స్వతంత్రం వచ్చినప్పటికి కూడా మన రాజ్యాంగాన్ని మనం రాసుకోవటానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సుమారు 10 దేశాల్లో ఉన్న రాజ్యాంగాలనే చూసి దాంట్లో ఉన్న మంచిని తీసుకున్నారు. అంతా మాకే తెలుసు, మేం చెప్పిందే వేదం, మేం అనుకున్నదే కాకుండా ఆ రోజుల్లో రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు, ఐర్లాండ్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, జపాన్ కావచ్చు, ఎన్నో దేశాలు, దగ్గర దగ్గర 10 దేశాల్లో ఉన్న రాజ్యాంగాల్లో ఉన్న మంచిని తీసుకొని అంబేద్కర్ గారు ఇవాళ మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం చూడండి, కూటికి లేని పేదవాడైనా సరే, కోటీశ్వరుడైనా సరే ఒకే లైన్లో నుంచొని ఓటేసాం. చదువుకున్నవాడా, నిరక్షరాస్యుడా, చదువు ఉందా లేదా అనేది లేకుండా చట్టం ముందు అందరం సమానమే, చట్టం ముందు అందరికీ ఒకటే సమానత్వం. ఆ విధంగా ఆ రాజ్యాంగ స్ఫూర్తినిచ్చిందే మన భారత రాజ్యాంగం. ఇది మరి ఈరోజు మనందరం కూడా గర్వపడాలి. ఈనాడులో ఎంతో గొప్పగా ఇవాళ మరి ఈ 2 పేజీల్లో ఇవాళ మన కళ్ళకు కట్టినట్టుగా మాతృభాషలో చదువుకోవటానికి వీలుగా, ఎందుకంటే ఇందాక రామయ్య గారు ఇంగ్లీష్లో ఆ కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో మనతో ప్రమాణం చేయించారు. మన భాష మాతృభాష యొక్క గొప్పతనాన్ని, మాతృభాషలోనే చదువు ఏదైతే చిన్న వయసులో చదువుకునే కానివ్వండి, ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం, ఎన్నో సంక్షోభాలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, అంతర్గత ఇది కానివ్వండి, ఎమర్జెన్సీ కానివ్వండి, ఎన్ని జరిగినా కూడా మనం నిలబెట్టిందే ఈ రాజ్యాంగం. ఇవాళ ప్రతి ఒక్క తెలుగువాడిని కూడా కోరుతా ఉన్నా, 2 రాష్ట్రాలు కావచ్చు, దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, ఈరోజు ఈ దినపత్రికలో వచ్చిన భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఈ 75 ఏళ్ళలో ఆటుపోట్లన్నింటినీ కూడా అందరూ కూడా దీన్ని చదువుకుంటే జ్ఞానం వస్తుంది, తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, ఎలా వెళ్ళబోతున్నాం, ఎలా జరగబోతుంది, ఎలా జరిగింది అన్నీ కూడా సవివరంగా 2 పేజీల్లో ఇవాళ మరి ఒక పూలగుత్తి గుచ్చినట్టు రాశారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చదవాలి మనం. ఎందుకంటే 5 ఏళ్ళు ఒక నిరంకుశ రాక్షస పాలన మనం అనుభవించాం. ఆ పాలనలో ఆ రాజ్యాంగం, ఆ హక్కులు, ఆ చట్టాలు, కోర్టు తీర్పులు, కేసులు, పోలీస్ నిర్బంధాలని తట్టుకొని నిలబడ్డామంటే రాజ్యాంగం, ఆ చట్టం, ఆ 41A అందరం కూడా బాధితులు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా. దానివల్ల ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం వల్ల పాలించేవాడు చెడ్డవాడైనా ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడింది. అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, పాలించేవాడు మంచివాడైతే రాజ్యాంగం కూడా మంచిదవుతుంది, వాడు చెడ్డవాడైతే రాజ్యాంగాన్ని కూడా ఇబ్బంది పెడతాడు. అదే 5 సంవత్సరాల దుష్పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మనం అనుభవించాం.
అందుకనే ఆ స్వేచ్ఛ, ఆ స్వతంత్రం, ఆ సమానత్వం, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లతో ప్రజలు ఆశీర్వదించారు. దయచేసి రాజ్యాంగం యొక్క గొప్పతనం, స్వతంత్ర సమరయోధుల త్యాగాలు, అట్లాగే జాతిపిత నాయకత్వంలో మనం ఏ విధంగా ఇవన్నీ కూడా సాధించుకున్నామో, అంబేద్కర్ గారు మనకిచ్చిన ఈ స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం, ఈ రాజ్యాంగం, భారత రాజ్యాంగం, దీన్ని మనం భవిష్యత్ తరాలకు కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం కూడా ఆ స్ఫూర్తిని తీసుకుని ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.